Telugu జాతికి బ్రహ్మాండమైన రాజధాని ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. శాసనమండలిలో ప్రసంగించిన చంద్రబాబు తన రాజకీయ అనుభవాలు, జ్ఞాపకాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. 1980లో శాసన మండలికి వచ్చినట్లు తెలిపిన ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఇవే చివరి సమావేశాలు అనుకుంటున్నానని వ్యాఖ్యానించారు. 20 ఏళ్లుగా ప్రజలే హైకమాండ్గా భావించి పనిచేస్తున్నట్లు వివరించారు. హైదరాబాద్ అభివృద్ధికి కృషి చేసినట్లు తెలిపిన చంద్రబాబు హైటెక్ సిటీ చూస్తే ఇప్పటికీ ఆనందంగా ఉంటుందని చెప్పారు.
బ్లాక్ ఒకసారి, ఓల్డ్ అసెంబ్లీ బిల్డింగ్ ఒకసారి లోపల ఒక 2 సార్లు చూసుకొని, మొదటిసారి వచ్చి ఎక్కడ కూర్చున్నాను,
మీరు 1980లో వచ్చారు ఇక్కడికి హాల్లోకి యాజ్ మినిస్టర్ అంజయ్య గారు
ఇక్కడికి 80లో వచ్చారు అధ్యక్ష. మీరు కరెక్ట్ అధ్యక్ష. ఈ హాల్లో మాత్రం 1980లో వచ్చాను యాజ్ మినిస్టర్గా.
చేశారు.
Cinematography first time, film industry, cinematography, archives, archaeology and libraries.
Anjaiah గారి cabinet.
అది నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది. అది నా పోర్ట్ఫోలియో, ఫస్ట్ పోర్ట్ఫోలియో. ఏ పోర్ట్ఫోలియో కూడా జిల్లాలో డిపార్ట్మెంట్స్ లేవు, ఏరే డిపార్ట్మెంట్ ఆధారపడే డిపార్ట్మెంట్ అది. అలాంటి రాజకీయ జీవితం ప్రారంభమైన నేను ఈ యొక్క సిటీతో 38 సంవత్సరాలు, ఇంకో 2 ఏళ్ళు అయితే 40 సంవత్సరాలు నా రాజకీయ జీవితం ఒక యాంగిల్ అయితే, 38 సంవత్సరాలు కంటే 16వ సంవత్సరం 2016, 78 నుంచి ఇక్కడ ఉండడం. అదే మాదిరిగా ఆ రోజు నుంచి ఇప్పటికి ఒకసారి గుర్తు చేసుకుంటే, ఇది ఒక విధంగా చెప్పాలంటే ఈ బిల్డింగ్లో, ఈ కౌన్సిల్ హాల్లో, లేదంటే అసెంబ్లీ హాల్లో చివరి సమావేశాలని నేను అనుకుంటున్నాను. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే తప్ప, రాకూడదని కూడా కోరుకుంటున్నా. అది చూసినప్పుడు ఈరోజు అసెంబ్లీకి వెళ్ళి లోపలంతా ఒకసారి చూసుకొని, మళ్ళా అమరావతిలో దీనికంటే బ్రహ్మాండమైన బిల్డింగ్ రావచ్చు. కొత్తగా వచ్చే సెక్రటరీ మన కౌన్సిల్ హాల్ కానీ అసెంబ్లీ హాల్ కానీ మీ అందరూ కూర్చొని ఇంకా బ్రహ్మాండమైన హాల్, దీనికంటే మంచి హాల్ కూడా తయారు చేస్తాం. కానీ ఈ హాల్లో 38 సంవత్సరాల అనుబంధం, అలాంటి హాల్లో కడపటి సబ్జెక్ట్ కూడా దశ చిరస్థాయిగా జ్ఞాపకం ఉండే సమస్య కరువు మీద చర్చ ఇక్కడతో ఆగేసి అక్కడికి పోయినప్పుడు మాత్రం వేరే సమస్యలు రావాలి.
మీ సందేశం కూడా అడిగాను సార్
కరువును శాశ్వతంగా పరిష్కారం చేసుకుని, అదే మాదిరిగా డ్రై స్పెల్ వచ్చిన, వర్షాభావం వచ్చిన సమర్థవంతంగా ఎదుర్కొనే మెకానిజాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాం.
గవర్నమెంట్.
తెలుగు జాతికి బ్రహ్మాండమైన రాజధాని ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఒకటి.
శాసనమండలిలో ప్రసంగించిన చంద్రబాబు తన రాజకీయ అనుభవాలు, జ్ఞాపకాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. 1980లో శాసన మండలికి వచ్చినట్లు తెలిపిన ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఇవే చివరి సమావేశాలు అనుకుంటున్నానని వ్యాఖ్యానించారు. 20 ఏళ్లుగా ప్రజలే హైకమాండ్గా భావించి పనిచేస్తున్నట్లు వివరించారు. హైదరాబాద్ అభివృద్ధికి కృషి చేసినట్లు తెలిపిన చంద్రబాబు హైటెక్ సిటీ చూస్తే ఇప్పటికీ ఆనందంగా ఉంటుందని చెప్పారు.